Welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. నమస్తే. ఈరోజు వచ్చేసి నా పెద్ద కొడుకు బర్త్డే అనమాట. అందరైతే విష్ చేయండి. సో పొద్దున్నే టెంపుల్కి వెళ్ళి వచ్చారు. వీళ్ళ స్కూల్లో వీళ్ళ ఫ్రెండ్స్ అందరికి చాక్లెట్స్ అయితే ఇచ్చేసి వచ్చినారు. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి సాయంత్రం ఇంకా కేక్ పార్టీ ఉందనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకున్నారు. ఎవరెవరు వాళ్ళ ఫ్రెండ్స్ మెయిన్ ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళందరినీ పిలుచుకున్నారు ఇంటికాడ వాళ్ళందరికీ. ఇంకా సాయంత్రం అయితే కేక్ పార్టీ ఉంది. పొద్దున్నే టిఫిన్కి వెళ్ళి టిఫిన్ ఏందిరా ఎక్కిరిస్తున్నాడు మా వాడంటే. సో ఇంక ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి అబ్బా. అది నేనైతే సింపుల్గా ఇలా రెడీ అయిపోయాను. మా పిల్లలు వచ్చేసి వినాయకుళ్ళు అన్నీ పెట్టినారు కదా, అక్కడంతా రెడీ చేస్తున్నారు. ఇంకా వినాయక చవితి పండగ ఉంది కాబట్టి అక్కడికంతా వెళ్ళారు వినాయకులను చూడనీకి. ఇంకొస్తారు, వస్తా వస్తా కేక్ తెచ్చుకుంటామని చెప్పేసి వెళ్ళారు వాళ్ళు. ఇంకా వచ్చి కేక్ తెచ్చుకునే లోపల మనం ఇంట్లో అరేంజ్మెంట్స్ చేసుకుందాం. జస్ట్ సింపుల్గా చేసుకుంటున్నాం. ఒక వాళ్ళ ఫ్రెండ్స్ ఒక నలుగురిని ఐదుగురిని పిలుచుకున్నాడు, ఇంటి పక్కన ఉండేటోళ్ళు వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ని. సో వాళ్ళు వచ్చేస్తే ఇంకా కేక్ కట్ చేసి మేము అట్లా బయటికి డిన్నర్కి వెళ్దామని ప్లాన్ అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే కరెక్ట్గా టైం సిక్స్ ఫిఫ్టీన్ అయింది. ఆల్రెడీ నేను ఫోన్ చేశాను, వాళ్ళకు వస్తున్నారంట. ఇంకా ఒకేసారి కేక్ తీసుకొని వస్తామన్నారు. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
బొబ్లు ఆ కొత్త గణేష్ ఆర్డర్ పెట్టిలా, అక్కడికి పోయి చూసినాం.
వచ్చినారు వచ్చినారు పిల్లలు.
ఆ పోయిన ఇయర్ పెట్టిలా, అది చూసినాం.
వినాయకుల్లా
ఫస్ట్
బర్త్డే బాయ్ కేక్ తెచ్చుకున్నాడే.
ఎక్కడ కనపరాలే.
రెడీ కాపోండి,
ఫస్ట్ సారి ఒకసారి చూసి సంతలో ఏదో గణేష్ చూడు, ఒక గణేష్ కనిపించింటే పోయినా అది పట్టుకోకూడదు.
కేక్ ఫ్రిడ్జ్లో పెడదాం దా. నీ ఫ్రెండ్స్ వచ్చి పోయినారు అప్పుడే. ఇది ఎట్లనో పట్టుకోపో. పట్ అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి. వాడు వచ్చినాడు హితేషు, రోహిత్ వర్మ అని రాపించినారా?
నేను ఎక్కడ కనిపిస్తున్నా? కేకే కనిపిస్తుంటా.
ఆహా, ఊరికే ఇట్లా పెట్టిన.
ఇటు చూడు కార్తీక్, కార్తీక్.
మొత్తం ఫ్రెండ్స్ బ్యాచ్. హాయ్. Happy birthday to you. తమ్ముడికి పెట్టు, తమ్ముడికి తమ్ముడు తిను.
అన్న పెట్టు, అన్న పెట్టు, అన్న పెట్టు.
వాడికే ముక్కుకైంది. అన్నకు పెట్టు, నువ్వు అన్నకు పెట్టు.
ఊరికే కొంచెమే, ఊరికే తీసేది పెట్టు.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, క్రీమ్ పెట్టు అన్నకి కొంచెం.
అంత
ఇక్కడ చూడు,
ఇక చుక్కనా పుయ్యలే.
పూసినాక సంపుదా.
ఇక్కడ చూడమ్మా.
ఏం చేస్తున్నాడు ఇట్లా?
అట్లా ఉంది. ఉండు, అట్లా ఉండు. ఓకే.
ఓకే
Eight.
Video on only keep.
Photo తీద్దాం ముగ్గురికి.
Happy birthday to you.
Okay.
Bye.
నా మీద కొట్టద్దు. మీరు మీరు కొట్టుకోండి మా, వద్దు మా. తిన్నావా కేక్? ఉండట్ల ఇట్లా రాండి ఇద్దరు ఫోటో, మీ ఇద్దరు ఫోటో. అరే ఫోటో అంటే వాడు చూడు ఎట్లున్నాడో. ఊపద్దు, ఫోటో తీసా, ఫోటో తీసా, నిల్చోండి. వీళ్ళు ఊగుతానే ఉండారా నాయన.